అయితే అబ్రహాం యొక్క విశ్వాసాన్ని బట్టి ఎవరైతే అటువంటి విశ్వాసం కలిగి ఉన్నారో వారు కూడా అబ్రహాం సంతానం అని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి మీరు సంబ మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాం యొక్క సంతానం సంతానమై ఉండి మీరు వారసులై ఉన్నారు అంటాడు. మరి దేవు అబ్రహాంకి వారసులుగా ఉన్న మనము, అబ్రహాంకి కుమారుగా ఉన్న మనము, మన తండ్రిని పిలుచుకుంటున్న అబ్రహాము కలహం పెట్టుకోలేదు. మరి ఆయన పిల్లలుగా పిలువబడుతున్న మనము కలహం పెట్టుకుంటే ఎవరికి అవమానం? మన తండ్రి అని చెప్పుకున్నాం ఆయనకి మహా ఘోరమైన అవమానం. అందుకంటే ముందు ఆయన ఏర్పరచుకున్న తండ్రిని దేవునికి చాలా అపకీర్తి తెచ్చే విషయం. చూడండి, రోమపత్రికలు అంటే నాలుగో అధ్యాయము పది నుంచి, మంచిది, అది ఏ స్థితి యందు ఎంచబడును? సున్నతి కలిగి ఉన్నప్పుడా, సున్నతి లేనప్పుడా? సున్నతి కలిగి ఉన్నప్పుడు కాదు, సున్నతి లేనప్పుడే. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన. అని మీరు అందరు నమ్మరా? ఎవరు నమ్మరు? మీరు అబ్రహాం నమ్మరా, క్రీస్తు నమ్మరా? క్రీస్తునే నమ్మరు మీరు. మనమందరం కూడా అబ్రహాం నమ్మలేదండి, కానీ మనం అందరం నమ్మింది ఎవరిని? క్రీస్తు ప్రభు నమ్మాం. మరి క్రీస్తు ప్రభు ఎవరి సంతానం? అబ్రహాం సంతానం. ఎప్పుడైతే క్రీస్తుని మనం యాక్సెప్ట్ చేసామో, ఎప్పుడైతే క్రీస్తుని మనం అంగీకరించామో అప్పుడు మనం క్రీస్తు సంబంధాలుగా పిలువబడ్డాం. ఎప్పుడైతే క్రీస్తు సంబంధాలుగా పిలువబడ్డామో అప్పుడు మనం ఎవరి సంతానమై ఉన్నాం? అబ్రహాం సంతానమై ఉన్నాం. మరి అబ్రహాం సంతానం చెప్పుకుంటున్న మనము ఒకవేళ కలహాలు పెట్టుకుంటే కనుక మరి ఆ పేరు చెప్పుకొని ఉంటేనే బెస్ట్. అబ్రహాం మా తండ్రి అనుకో అనుకోకపోవడమే బెస్ట్. ఎందుకు? తండ్రిగా పిలువబడుతున్న అబ్రహాము కలహం పెట్టుకునేవాడు కాదు, కలహాలు పెట్టుకునే మనసు కూడా కాదు. అవునంటారు కాదంటారా? ఒకవేళ కలహాలు పెట్టుకుంటే ఎటువంటి వారు ఎంచబడుతున్నామంటే శరీర సంబంధమైన వారికి ఎంచబడుతున్నాము. చూడండి, రోమపత్రిక సారీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము. ఇది ఆదిమ సంఘంలో కొన్ని కలహాలు రావడం జరిగినాయి. స్థానిక సంఘంలో ఒకడు అపోలు అంటాడు, ఒకడు పౌలు అంటాడు, ఒకడు కేఫా అంటాడు. ఈ రకంగా వారు ఆత్మ సంబంధమైన విషయాలపై మనసు పెట్టడం మానేసి శరీర సంబంధమైన శరీర సంబంధమైన విషయాలపై మనసు పెట్టి వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారంటున్నారు ఒకసారి ఆలోచన చేయండి. మూడో వచనం, మూడో అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. మీలో అసూయ కలహమును ఉండగా, అంటే కలహం ఎలా వచ్చింది? ఇప్పుడు అసూయను బట్టి వచ్చింది.
మీలో అసూయ కలహం ఉండగా మీరు శరీర సంబంధులైన మనిషి మని శరీర సంబంధులై మనిషి రీతిగా నడుచుకున్నవారు కారా? ఒకడు నేను పౌలు వాడును, మరి ఒకడు నేను అపోలో వాడును అని చెప్పి చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా అని విషయం తెలియజేశాడు. అంటే ఎవరో కలహం పెట్టుకున్నవారు, ఎవరో అసూయపడేవారు అంటే ప్రకృతి సంబంధమైన వారు, శరీర సంబంధమైన వారు. అంటే మీరు అందరూ పిలువబడ్డారు ఇక్కడికి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు? ఆత్మ సంబంధముల నుంచి శరీర సంబంధానికి వెళ్ళారా, లేకపోతే శరీర సంబంధం నుంచి ఆత్మ సంబంధానికి వచ్చారా? ఎలా వచ్చారండి తెలియదు ఎవరికైనా ఏ సంబంధంలో? మనము శరీర సంబంధం నుంచి ఆత్మ సంబంధాలకు వచ్చాం. ఇక శరీర సంబంధంగా మనం ఏదో ఆలోచించకూడదు. ఒకప్పుడు శరీర సంబంధం ఉన్నప్పుడు కొట్లాట పెట్టుకున్నాం, గొడవ పెట్టుకున్నాం, గుద్దులాట పెట్టుకున్నాం, రకరకాలుగా ఎన్నో చేసాం. కానీ నువ్వు ఈ శరీర సంబంధం నుంచి ఎప్పుడైతే క్రీస్తు సంబంధంగా మారావో ఆనాటి నువ్వు శరీర సంబంధమైన కాదు వ్యక్తివి కాదు, ఆత్మ సంబంధమైన వ్యక్తివి. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే అసూయ కలహం ఉండగా మీరు శరీర సంబంధులే అంటున్నారు. శరీర సంబంధాల గురించి మనకు బైబిల్ చాలా చక్కగా తేటగా చెప్పింది. ఎలా ఉండ ఎలా ఉన్నారని చెప్పింది. గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒక వచనాలు మనం ఆలోచన చేస్తే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అన్నాడు. స్పష్టం, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. దాంట్లో మనం ప్రాముఖ్యంగా ఇరవై వచనం మీరు ఆలోచన చేస్తే, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మచ్చరములు, క్రోధములు. కలహము అనే పదం ఉందండి. అంటే కలహము కూడా అనేది దేనికి సంబంధించింది? ఆత్మ సంబంధమైన దాని గురించి సంబంధించింది కాదు. మరి దేనికి సంబంధించింది? శరీర సంబంధాన్ని గురించి. అంటే శరీర సంబంధమైన మనసు ఎలా ఉంటుందంటే కలహం పెట్టుకోవాలని ఆతృత పడుతూ ఉంటుంది. ఎలాంటి మనసు కలిగిన వారు అంటే అబ్రహాము కలహం పెట్టుకునే మనసు కలిగిన వాడు కాదు. అబ్రహాము సంతానం చెప్పుకుంటున్న మనం కూడా కలహాలు పెట్టుకునే వారు ఉండకూడదు. ఏమన్నాడు? కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, ఇటువారు దేవుని రాజ్యం స్వతంత్రించుకునే అవకాశం లేదని చెప్పాడు. కాబట్టి దేవుని చేత పిలువబడిన మనము, క్రీస్తు చేత పిలువబడిన మనము, సువార్త చేత పిలువబడిన మనము క్రీస్తు సంబంధాలు అయితే మనం అందరం కూడా ఆత్మ సంబంధమైన సంబంధమే తప్ప శరీర సంబంధమైన కాదు. ఎందుకంటే అబ్రహాము మనకి తండ్రి అని చెప్పుకుంటున్నప్పుడు అబ్రహాము అలా చేయలేదు, అలాంటి మనసు కలిగిన వాడుగా లేడు అబ్రహాము. కాబట్టి మన క్రీస్తు సంబంధాల గురించి చెప్పేసి అబ్రహాము మా తండ్రి అని చెప్పుకున్న మనం కూడా మన మధ్య ఏముండకూడదు, కలహం అనేది ఉండకూడదు, అంటే వివాదం అనేది ఉండకూడదు అనే విషయం తెలియజేశాడు. చూడండి, సామెతల గ్రంథంలో ఏమంటాడంటే వాళ్ళ కలహం ఎలా పడుతుంది మొట్టమొదటి కంటే ఇరవై తొమ్మిది అధ్యాయము ఇరవై రెండు వచనం చూడండి. దుష్టుడు కలహం రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును, యవన గర్వము వాని తగ్గించును, వినయ మనసుకుడు ఘనత నొందును అని రాయబడింది. అండ్ ఎవరు కలహలు పెట్టేది? ముక్కు అంటే కోపం ఉన్న వాళ్ళు ఎక్కువ కలహానికి దారితీస్తూ ఉంటారు. ఈరోజు క్రైస్తవులు కూడా చాలామంది ఉన్నారు అలాగా. తన కోపాన్ని ప్రదర్శించి తన మనసు ఎటువంటిదో ప్రత్యక్షపరిచేవారు చాలామంది ఉన్నారు మన మధ్య. ఇప్పుడు వినయ మనసు గలవాడు ఏమ ఏమవుతాడంట? ఘనత నొందుతాడు. ఇప్పుడు అబ్రహాము ఎటువంటి మనసు గలవాడు ఉన్నాడు? నమ్మకమైన మనసు గలవాడు ఉన్నాడు. ఇంకా ఈ విషయాన్ని మనం అతనికి అప్లై చేస్తే అతడు వినయమైన మనసు గలవాడు ఉన్నాడు కనుక అతను ఏమయ్యాడండి? ఘనత నొందాడు దేవుని చేత. ఆ ఘనతను బట్టి అతని ద్వారా సర్వ మానవులందరూ కూడా అతని సంతానం ద్వారా రక్షణ ఏర్పాటనే దేవుడు ఏర్పాటు చేశాడు. ఇంకేమంటాడు చూడండి, సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము మూడో వచనం చూస్తే, కలహమునకు దూరంగా నుండుట నరు నరులకు ఘనత. దేనికి దూరం అన్నాడండి? కలహానికి. కలహాలు పెట్టుకునే మనసు మనకు ఉండకూడదు, వాటికి దూరంగా ఉండాలి. అప్పుడు ఘనత అంటండి. ఒకవేళ మనం మన కోపానంతా ప్రదర్శించి మనం క్రీస్తులని చెప్పుకుంటూ మన కలహం పెట్టుకుంటే నువ్వు శరీర సంబంధమైన వ్యక్తివే కానీ ఆత్మ సంబంధమైన వ్యక్తి కాదు. ఆత్మ సంబంధమైన వ్యక్తి కాకపోతే నీ దేవునికి నీకు సంబంధం లేదు. ప్రకృతిలోనే నీ జీవితము నాశనం అయిపోతుంది అనే విషయాన్ని మనం దేవుని యొక్క గ్రంథం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఎటువంటి వారండి? కలహమునకు దూరంగా ఉండుట నరునికి ఘనత, మూర్ఖుడైన ప్రతి వాడును ఏం కోరతాడంట? పోరునే కోరతాడు. మరి మనం పోరుని కోరే వారు ఉన్నామా, కలహాలు పెట్టుకునే వారు ఉన్నామా ఆలోచించేయాలి. అందుకనే మాట అంటే రోమీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదమూడు వచనం ఏమంటాడంటే, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను కలహమైనను మచ్చరమైనను, ఈ రెండు కలిపి వస్తుంది చూడండి. కలహము మచ్చరము, కలహము మచ్చరం అంటే మచ్చరం అంటే ఆటోమేటిక్గా అక్కడ ఏమొస్తుంది? కలహం అనేది ఏర్పడుతుంటుంది. కలహమైనను మచ్చరమైనను లేక ఎలా నడుచుకోమని చెప్తున్నాడు? పగటి యందు నడుచుకున్నట్లు ఎలా నడవాలంట? మర్యాదగా నడవాలి. అంటే మర్యాదగా ఉండాలి. ప్రతి వ్యక్తి దగ్గర, ప్రతి ఒక్క విశ్వాస దగ్గర మనం ఎలా ఉండాలి? గౌరవంగానే ఉండాలి, మర్యాదగానే ఉండాలి. ఒకవేళ కలహం, ఒకవేళ ఎవరన్నా కో కోపించి కలహం పెడితే కనుక మనం ఏం చేయలేండి. అక్కడి నుంచి మనం కూడా పోరాడాలా, దాన్ని వాళ్ళతోటి పోట్లాడాలా, పోరు కల్పించుకోవాలా, ఎలా ఉండాలి? అక్కడి నుంచి మనం తప్పించుకోవాలి. నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే, నిజంగా విశ్వాసం అయితే, నువ్వు నిజంగా ఆత్మ సంబంధం వ్యక్తి అయితే కలహాన్ని కోరుకోవు. కాబట్టి ప్రకట యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకోండి అని పౌలు గారు ఆ రోజు స్థానిక సంఘానికి రోమలో ఉన్న వారికి తెలియజేశాడు.
ఓకే, ఇప్పుడు కలహము అనేది అబ్రహాము కలహాలు పెట్టుకునేవాడు ఉన్నాడా, లేదా కలహానికి దూరంగా ఉన్నవాడు ఉన్నాడా? కలహానికి దూరం ఉన్న వ్యక్తిగా ఉన్నాడు. అంటే కలహం కలహం అలాడే మనసు కాదు అబ్రహాంది. కాబట్టి అబ్రహాము మన తండ్రి అని చెప్పుకుంటున్న మనం కూడా కలహము పెట్టుకునేవారుగా ఉండాలి, అంతేనా? ఉండకూడదు, కలహం పెట్టుకునేవారుగా ఉండకూడదు. ఇక రెండో విషయము, అబ్రహాము లోతు విషయంలో ఒక అద్భుతమైన విషయం చేశాడు. చూడండి, ఆది కాండంలో మనం చూస్తే పద్నాలుగు అధ్యాయం మనం పరిశీలించినప్పుడు పన్నెండు నుంచి పదహారు వచనాలు, కొంతమంది రాజులు ఆ లోతు ఏర్పరచుకున్న ఏరియాకి వెళ్ళి అక్కడ ఉన్న వారిని కొంతమంది ప్రజలైన వారిని దోచుకుంటారు, తమ ఆస్తిని పట్టుకెళ్ళిపోతారు. వాళ్ళతో పాటు లోతుని, లోతు యొక్క పిల్లల్ని, వారి యొక్క పని వారిని, ఆస్తిని, తన భార్యని తీసుకెళ్ళిపోతారు. అలా తీసుకెళ్ళిపోయిన సందర్భంలో ఈ ఈ యొక్క వార్త అబ్రహాంకి వినపడుతుంది. ఎప్పుడైతే ఈ వార్త విన్నాడో అతను ఏమన్నా సందేహపడ్డాడా? అతను ఏమన్నా ఆలస్యం చేశాడా? చూద్దాంలే, వెళ్దాంలే, ఏమైతే జరగని అని అన్నాడా? అనలేదు. వెంటనే ఎప్పుడైతే విన్నాడో ఆ స్పాట్లోనే చూడండి, వెంటనే వాళ్ళందరినీ ఏర్పరచుకున్నాడంటండి. మనకు సమయం లేదు కనుక మీరు పద్నాలుగు అధ్యాయము పన్నెండు నుంచి పదహారు వచనాలు మీరు తర్వాత చదువుకోండి. ఎప్పుడైతే తీసుకెళ్ళిపోయేటప్పుడు ఒక ఒక వ్యక్తి తప్పించుకుని అబ్రహాముకు కబురు చెప్పడం జరుగుతుంది. వెంటనే కబురు వినగానే ఆ మాట ఎప్పుడైతే విన్నాడో వెంటనే అక్కడ ఉన్న వారిని సుమారుగా మూడు వందల పద్దెనిమిది మందిని ఏర్పరచుకుని ఎవరినైతే వాళ్ళ తమ్ముడు అంటే వాళ్ళ సహోదరుడు యొక్క కుమారుని వాళ్ళ సంతాన్ని తీసుకెళ్ళిపోయారో గబగబా వెళ్ళి అక్కడ ఉన్న వారితో యుద్ధం చేసి వాళ్ళు తిరిగి తీసుకురావడం జరుగుతుంది. ఇది శరీర సంబంధంగా జరిగింది. ఇప్పుడు మీరు ఒక మాట అనొచ్చు, మరి అబ్రహాము మా తండ్రి అని చెప్పారు కదండి, మరి అబ్రహాము శరీర రీత్యా అతను దెబ్బలాడాడు కదా, ఫైటింగ్ చేశాడు కదా, ఇప్పుడు మనం కూడా ఫైటింగ్ చేయొచ్చా అనే ఆలోచన కూడా మనకు వస్తుంది, సహజంగా వస్తుంది, అంతే కదా. అయితే ఇప్పుడు మనము ఏ సంబంధం చెప్పుకున్నాం? ఏ సంబంధం చెప్పుకున్నామండి? శరీర సంబంధం చెప్పుకున్నామా, ఆత్మ సంబంధం చెప్పుకున్నామా? ఆత్మ సంబంధం అని చెప్పుకున్నాం. ఇప్పుడు మన యుద్ధము, మన ఫైటింగ్, మన పొట్లాట ఎవరితోటి ఎవరితోటి ఉందండి? రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండు వచనం. ఏలనగా మనము పోరాడింది శరీరంతో కాదు. దేంతో కాదంట? మనం పోరాడేది శరీరంతో కాదు. మరి దేంతోటి? ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మ సమూహంతోనూ పోరాడుతున్నాము అన్నాడు. ఇంకా కొరింథీ పత్రిక రెండో కొరింథీ పత్రికలో పదాధ్యాయం నాలుగు అంటాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమని కావు అంటాడు.
ఏ సరే దేని ఏ దేని కాదంట? శరీర సంబంధమైన యుద్ధం కాదంటున్నాడు. అంటే లోతుని ఎలాగైతే కుటుంబానికి ఆపద వస్తే అతను రక్షించాడు. ఎలా రక్షించాడండి? మూడు వందల పద్దెనిమిది మందిని వెంట పెట్టుకుని అక్కడున్న రాజుని ఎదిరించి తన ఆస్తి అంతా కూడా తిరిగి తిరిగి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనము ఏం చేయాలి? మీరు గమనించినట్టయితే ఎవరితోటైతే ఎవరి సమూహంతో అయితే మనం యుద్ధం చేస్తున్నామో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మన కుటుంబంలో చాలామంది ఇంకా రక్షణ పొందలేని ఉన్నారు. కుటుంబంలో నలుగురు ఉంటే దాంట్లో ఒకలే రక్షణ పొందిన వాళ్ళు ఉంటారు, ముగ్గురేమో రక్షణ పొందకోకుండా దానికి ఆపోజిట్ వెళ్తూనే ఉంటారు. కాబట్టి వీళ్ళని ఏం చేస్తున్నాడు? లోక సంబంధమైన అధికారి ఏం చేస్తున్నాడు? తీసుకుపోతున్నాడు, పట్టుకుపోతున్నాడు, ఈ లోకంలోకి లాక్కెళ్ళిపోతున్నాడు. మరి ఇప్పుడు నువ్వు ఎవరితో యుద్ధం చేయాలి? శరీర సంబంధిత కాదు, నీ యుద్ధోపకరణం శరీర సంబంధమైన కావు. మరి దేనికి సంబంధం అంటే, ఇదిగో లోకనాథుడు ఎవరు ఆయన? శరీర సంబంధం ఎవరండి? సాతాను. సాతానుడు ఏం చేస్తాడంటే ఈ లోకంలో ప్రతి చోట కూడా వారి యొక్క సమూహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సమూహాన్ని ఏర్పాటు చేసుకుని ఏం చేస్తున్నాడంటే, ఎవరైతే క్రీస్తు దూరంగా ఉంటున్నారో, ఎవరైతే క్రీస్తు మాట వినుకోకుండా వారు అశ్రద్ధ కలిగి ఉంటున్నారో, ఎవరైతే చెడిపోయిన మనసు కలిగి ఉంటున్నారో వాళ్ళందరినీ ఏం చేస్తున్నాడు? తీసుకుపోతున్నాడు. ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్న వాళ్ళని మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి. దేనితో యుద్ధం చేస్తాం? కత్తులతోటి కర్ర కర్రలతో కాదు యుద్ధం చేసేది. దేనితో యుద్ధం చేయాలి? రెండంచెలు గల వాక్యం. వాక్యం ద్వారా ఎవరినైతే చెరపట్టుకుపోతున్నాడో సాతానుడు, వాళ్ళ నుంచి మనం ఏం చేయాలి? విడిపించాలి, కాపాడాలి, రక్షించాలి. అవునా కదా? మన కుటుంబంలోనే ఎంతోమంది రక్షణ లేకుండా ఉంటున్నారు. మన కుటుంబ సభ్యుల్లోనే, మన స్నేహితుల్లోనే, మన ఇరుగు పొరుగు వారి దగ్గర కూడా మనం రక్షింపబడ్డామని మనం అనుకుంటున్నాం. కానీ రక్షణ పొందలేని వారి కోసం మనం ఎప్పుడైనా ఆలోచన చేస్తున్నామా చెప్పండి? అంటే అబ్రహాము ఎటువంటి మనసు? ఆపదొస్తే ఆదుకునే మనసు, కాపాడే మనసు, రక్షించే మనసు. మనం కూడా ఈ శరీర సంబంధంలో ఉన్నప్పుడు కూడా మనం ఆత్మ సంబంధంగా పోరాడుతున్నాం కనుక ఆత్మ నశించిపోయే పరిస్థితుల్లో మన కుటుంబంలో కానీ, మన పిల్లల్లో కానీ, మన అన్నదమ్ముల్లో కానీ, మన అక్క చెల్లెల్లో కానీ, మన తండ్రుల్లో కానీ, తల్లుల్లో కానీ, లేకపోతే మన స్నేహితుల్లో కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా దుష్టుని ఎత్తుకెళ్ళిపోతున్నాడు. వాళ్ళ ఆత్మ రక్షించే విషయంలో మనం కూడా ఏం చేయాలంటే యుద్ధం చేయాలి. వాళ్ళతో మనం పోరాడాలి. పోరాడి ఎవరి ఎవరి చేతులైతే వాళ్ళు పట్టబడుతున్నారో వాళ్ళ నుంచి మనం ఏం చేయాలి? విడిపించుకోవాలి, కాపాడుకోవాలి. అలా చేసేవారు ఎంతమంది ఉన్నారు? అబ్రహాం మనసు అబ్రహాం మనసు ఏంటంటే కలహం పెట్టుకునే మనసు కాదు. అబ్రహాం మనసు ఏంటంటే ఆ కుటుంబంలో ఆపద వస్తే ఆదుకునే మనసు, రక్షించే మనసు, కాపాడే మనసు. మరి మన మనసులు ఎలా ఉన్నాయి?
మన కుటుంబంలో చెదిరిపోతున్న వారిని కాపాడే మనసు మనకుందా? పోనీ ఎంతకాలం తిరుగుతున్నట్టు తిరగని ఆడి ఇష్టానుసారంగా సావని మనకెందుకులే, ఆడే తెలుసుకుంటాడని అంటుంటాం సహజంగా మనం, అవునా కదా? తెలుసుకున్న లోపే తెలుసుకున్న లోపే ఏదైనా ఒక ప్రమాదం ముంచుకొస్తే, ఒకవేళ ప్రమాదం అపాయకరమైన స్థితిలోకి వెళ్ళిపోతే తర్వాత మనం ఎన్ని చెప్పినా అవకాశం లేదు. ఉందంటారా? అవకాశం ఉన్నప్పుడే దాన్ని మనం వినియోగించుకోవాలి, వినేవారు కూడా దాన్ని వినియోగించుకోవాలి. కాబట్టి చెప్పేవారు కంపల్సరీ ఉండాలి, చెప్పకపోతే వినేవారు కూడా దూరంగా ఉంటారు. మనం చెప్పడం ప్రయత్నం చేయాలి, మన వంతుగా మనం కృషి చేయాలి. వాళ్ళు కాపాడుకునే విషయంలో, రక్షించుకునే విషయంలో మన వంతుగా మనం కృషి చేయడానికి ప్రయత్నం చేయాలి. రెండోది, యోసేపు గురించి మనందరికీ తెలిసిన విషయం. యోసేపు తన తండ్రి దగ్గర ఎంత గారాబుగా పెరిగాడో మనందరికీ తెలుసు. ఇంకా మనకి పది నిమిషాలు టైం ఉంది కనుక కొన్ని విషయాలు నేను స్కిప్ చేస్తాను. చెప్పాలనుకున్న టాపిక్ అవ్వట్లేదు. తర్వాత మీకు పీడిఎఫ్ కావాలంటే సహోదరులు అడిగి తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి మనసు పెట్టి పరిశీలించడానికి ప్రయత్నం చేయండి. మన మనసు ఎలా ఉంది, మన ఆలోచన ఎలా ఉంది, మన పద్ధతి ఎలా ఉంది, మన నడవడి ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది, మనం చెప్పబడిన వాక్యాన్ని బట్టి మనం ఒకవేళ ఆ స్థితిలో ఉన్నామా, లేకపోతే దానికి దూరంగా ఉన్నామా, దేవునికి దగ్గరగా ఉన్నామా, దేవుడు కోరుకున్న మనసు కలిగి మనకుందా అనేది వెళ్ళిన తర్వాత ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే వాతావరణం కూడా పరిస్థితులు బాగాలేదు కనుక కొన్ని నేను స్కిప్ చేస్తాను, తర్వాత మీరు ఆలోచన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక విషయం చెప్తాను, దావీదు గురించి చెప్తాను చూడండి. యోసేపు యోసేపు చరిత్ర మనం తరచు చదువుకోండి. దావీదు గురించి మనం ఆలోచించేద్దాం. దావీదు విషయంలో మనం చూస్తాం, మనందరికీ తెలుసు సౌలు మొట్టమొదటిగా ఇశ్రాయేలు ప్రజలకి అంటే రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత దేవుని యొక్క ఆజ్ఞని అతిక్రమించడం ద్వారా అతని యొక్క రాజరికం పోయింది. అతని మీద దురాత్మ అనేది రావడం జరుగుతుంది. ఆ సమయంలో బాలుడైన అబ్రహాం మన సారీ మన దావీదును తీసుకొచ్చినప్పుడు అతను చితార వాయించాడు కనుక ఆ దురాత్మ పోవడం కొరకు అతను తీసుకొచ్చి చితార వాయించడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ చూడండి, సమూయేలు మొదటి గ్రంథము పదహారు అధ్యాయంలో ఏముంటుందంటే ఇరవై వచనంలో సామూయేలుకి సౌలుకి సౌలుకి దావీదు అంటే బహు ఇష్టం కలిగినట్టు ఉన్నాడు. మీరు మొదటి సమూయేలు పదహారు అధ్యాయం ఇరవై వచనం బహు ఇష్టం కలిగి ఉన్నట్టు ఉంటుందండి. తర్వాత పద్దెనిమిది అధ్యాయం ఐదో వచనం అంటాడంటే సౌలు దావీదుని ఏం చేస్తాడంటే యోధులందరి మీద కూడా అతన్ని నియమించడం జరుగుతుంది. అతడు సౌలు చేత పంపబడిన ప్రతి చోట కూడా వెళ్ళి యుద్ధాన్ని జయించుకుంటూ వస్తూ ఉంటాడు. ఏమైందో ఏంటో సడన్గా సౌలు దావీదు మీద పగబెట్టాడు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయము పదవచనం. మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ పౌలు సౌలు మీదకి బలంగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచుండగా దావీదు మునుపటిలాగున వీణ చేత పట్టుకుని వాయించును. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉండును, దాని దావీదును పొడిచి గోడకు బిగించిననుకుని బిగించిందనుకుని సౌలు ఆ ఈటను విసిరెను. అయితే అది తగలకుండా దావీదు రెండు మార్లు తప్పించుకును. చంపడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఇతని మనసు ఎటువంటిది అంటారు? సౌలు యొక్క మనసు ఎటువంటిది? చెడిపోయిన మనసు. ఎటువంటి మనసు అండి? చెడిపోయిన మనసు, ఇంకా అహంకారమైన మనసు, ఇంకా కీడు చేసే మనసు మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు కీడు చేయడానికి దావీదు అంతగా సౌలు సౌలు విషయంలో ఏ పాపం చేయలేదు, కానీ ఎందుకో అతన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మీకు చెప్పాను, మన నిజ జీవితంలో మనం ఏం చేసినా మన మనసును బట్టి మనం పనిచేస్తాము. మన మనసు బాగోపోతే మన ఆలోచన బాగోదు, మన ప్రవర్తన బాగోదు, మన మాట తీరు బాగోదు, ఇంకా మన జీవితం బాగోదు, మన ఉద్దేశాలు కూడా బాగోవు. ఇప్పుడు అదే మనసు సౌలు మనం చూస్తున్నాం. సౌలు ఏం చేస్తున్నాడు? దావీదుని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే రెండోసారి కూడా మీరు పద్దెనిమిది అధ్యాయము ఇరవై వచనంలో కూడా దావీదుని చంపడానికి తన కుమార్తెని ఇవ్వడానికి కూడా వెనకాడలేదు, మేకాలను కూడా ఇవ్వడానికి కూడా వెనకాడలేదు. ఎందుకు? మేకాల్ని వివాహం చేయడానికి నిర్ణయించుకుని ఆ మేకాల్ని ఇచ్చే విషయంలో తన బా దావీదుకి భార్యగా చేసే విషయంలో సౌలు ఏం చేస్తాడంటే ఫిలిస్తీన్ని రెండు వందల మందిని ముందేళ్ళు పట్టుకుని రావాలని చెప్పేసి ఒక ఆజ్ఞ ఇస్తాడు. ఇప్పుడు అది పట్టుకొస్తేనే మేకాలు ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఇప్పుడు మేకాలంటే దావీదుకి ఇష్టమే, మీకాలు కూడా దావీదు అంటే కూడా ప్రేమించింది. ఈ విషయం తెలిసిన సౌలు ఏం చేస్తాడంటే ఈ రీతిగా కూడా దావీదుని చంపడానికి ప్రయత్నం చేసి అతను విఫలమైపోతాడు. ఎందుకు విఫలమైపోతాడంటే అది ఏదైతే దావీదుని ఏదైతే కోరుకున్నాడో, సౌలు ఏదైతే కోరుకున్నాడో అదే దావీదు రెండు వందల మంది ముందేళ్ళు తీసుకొచ్చి అతని దగ్గర పెట్టడం జరుగుతుంది. అతను ఏమనుకున్నాడంటే, సౌలు ఏమనుకున్నాడంటే ఇతను ఏదో ఒక విధంగా నా కూతుర్ని ఇద్దామని చెప్పుకుని ఫిలిస్తీన్ దగ్గర పంపిస్తే ఫిలిస్తీన్లు ఇతను ఏదో రకంగా చంపేస్తారో అని ఆలోచనతోటి అతను ఏం చేస్తాడంటే పంపించడం జరుగుతుంది. కానీ దావీదు తక్కువడా? దావీదు ఏం చేశాడండి? తన యవ్వన కాలం జీవితంలో ఏం చేశాడు? సింహాన్ని చంపాడు, ఎలుగుబంటిని చంపాడు. ఈ రెండు ఎటువంటి చాలా బలమైనవి. బలమైన వాటినే చంపాడంటే ఇంకా మిగతా ప్రజలు, సామాన్యమైన ప్రజలు దావీదుకి పెద్ద లెక్క అంటారా? లెక్క ఏం కాదు. అయితే ఆయనకి ఏమ ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు అతను దావీదు పారిపోయిన తర్వాత యోనాతాను వచ్చినప్పుడు అతనితోటి మొత్తానికి సర్దుబాటు చేసి మళ్ళీ తిరిగి సౌలు దగ్గర తీసుకురావడం జరుగుతుంది. మళ్ళీ సౌలు ఏం చేస్తాడంటే దావీదు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మళ్ళీ హత్య ప్రయత్నం చేసే చూడండి పంతొమ్మిది అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూడండి. యెహోవా యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకు వచ్చును. సౌలు ఈట చేత పట్టుకుని ఇంట కూర్చుండి ఉండును. దావీదు సితార వాయించుతుండగా సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుదన్న తాత్పర్యం కలిగి ఈట విసును విసురును. దావీదు అతని ఎదుటి నుండి తప్పించుకున్నందున ఈటె గోడకే దిగిపోయిందంట. అంటే ఎంత బలంగా విసిరుంటాడో ఒకసారి ఆలోచించేయండి. అతను దావీదు మీద ఎటువంటి కోపం ప్రదర్శించాడో. చెడిపోయిన మనసు కదా, ఇంకా ఆయనకి ఏం లెక్క ఉండదు, అహంకారమైన మనసు. దేని గురించి ఇప్పుడు ఆకులట? రాజ్యం గురించి. రాజ్యం నాకు కాకుండా ఇతని రాజ్యం తీసుకోవడం ఏంటి అనేది జరుగుతున్న సిచ్యువేషన్ అక్కడంతా కూడా. ఆఖరికి ఈ దావీదుకి సపోర్ట్ చేసిన యోనాతాను అంటే సౌలు కొడుకు మీద కూడా పొడవడానికి ప్రయత్నం చేశాడు. ఇరవై అధ్యాయంలో మనం చూస్తాం అది. ఎందుకే ఇదంతా దేని గురించి చెప్తుందంటే ఇరవై అధ్యాయంలో అంటే చూడండి ఒకటో వచనం నుంచి, పిమ్మట దావీదు రామాలోని నాయోతు నుండి పారిపోయి యోనాతాను వద్దకు వచ్చి, నేను ఏమి చేతునని, నేను చేసిన పా దోషమేమి, నా ప్రాణము తీయ వెతికినట్లు నీ తండ్రి దృష్టికి నేను చేసిన పాపమేమని అడగగా, ఏం లేదండి. కొందరు చూసారా, ఏమి లేకపోయినా కానీ నిందలేస్తారు, ఏదో ఒకటి లేనిపోని విషయాలు చెప్తూ ఉంటారు, ఏం చేయకపోయినా కానీ. అంటే ఒక నిర్దోష విషయంలో ఏ విధం చేతను కూడా తప్పుపట్టడానికి అవకాశం లేనప్పుడు రకరకాల ప్రయత్నం చేస్తూ ఉంటారు. యోనాతాకు చెప్తున్నాడు, అసలు నేను ఏం చేశాను, ఏ పాపం చేశాను, నా వల్ల నీ తండ్రికి ఏం కిటికీ జరిగిందంటే అసలు విషయం చెప్తున్నాడండి. ఇంతకే సౌలుకి ఏం కలిగిందంటే కొన్ని మాటలు ఇంపుగా వినిపించలేదంట. కాబట్టి ఆ దాని నుండి ఏం చేశాడంటే సౌలు ఏం చేశాడంటే ఆ నుండి విశ్వసూపు ఎలా చూశాడంట, పద్దెనిమిది అధ్యాయం ఆరు నుంచి, దావీదు ఫిలిష్తీయుని హతం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఊళ్ళన్నిటిలో నుండి తంబూరులతోనూ స్తంభములతోనూ వా నా వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొన్నట్టుగా వచ్చిరి. ఎవరిని ఎదుర్కొంటూ వచ్చారు? దావీదునా సౌలునా? సౌలుని ఎదుర్కొంటూ వచ్చారు. అప్పుడు రాజు సౌలే కదా. అయితే ఏమన్నారు చూడండి, అక్కడ వరకు బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, ఓకే. సౌలు రాజు సంతోషించుంటాడు, ఎందుకంటే ఆయన ఎదుర్కొంటూ వచ్చారు కాబట్టి మంచిగా సంతోషించారు, బాగానే ఉంది, తంబురతో వచ్చారు కనుక ఈ మొత్తం ఎడావుడు నా కోసమే మంచి అలవలు జరుగుతుందని చెప్పేసి సంతోషించాడు. సంతోషించిన సడన్గా ఆయనలో ఒక మార్పు వచ్చేసింది. చూడండి ఏమంటున్నాడో, ఆ స్త్రీలు గాన ప్రతిగానం చేయొచ్చు వాయించుచు సౌలు వేల కొలదియు, ఎంతంటండి వేల కొలది. దావీదుకి ఎవరికి ఇప్పుడు ఎక్కువ, ఎవరికి ఘనత వచ్చింది? దావీదుకి వచ్చింది.
వాళ్ళు వచ్చింది ఎవరి దగ్గరికి? సౌలు దగ్గరికి. ఇప్పుడు ఎవరి దగ్గరికి వస్తే వాళ్ళని పొగడాలి తప్ప వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ రాజు దగ్గరికి వచ్చి దావీదుని పొగడటం మొదలుపెట్టారు. ఎలాగా? సౌలుకేమో వేలంట, దావీదుకేమో పదివేలంట. ఇప్పుడు ఈ విషయం నచ్చలేదు ఆయనకి. ఇంత ఇంతకుముందు మనం చదువుకున్న భాగాలేంటి, ఆయన చంపడానికి రీజన్ ఏంటంటే అతను ఎందుకు విశ్వచూపు కలిగిన మనసు కలిగిన వాడు అంటే, ఎందుకు అహంకారం మనసు కలిగిన వాడు, ఎందుకు చెడిపోయిన మనసు కలిగి అంటే ఇది కారణం. ఏమన్నట్టు ఇంకా కిందకి, సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేసిరని ఆ మాట సౌలునకు ఇంపుగా నున్నందున అతడు బహు కోపము తెచ్చుకుని, ఏమొచ్చేసింది? కోపం వచ్చేసింది. ఎవరి మీద? గాన ప్రతిగానం చేసిన వారి మీద కాదు, దావీదు మీద వచ్చేసింది. అసలు విషయం ఇప్పుడు పగంతా ఎవరి మీద అంటే దావీదు మీద. అందుకని అనేక మార్లు ట్రై చేశాడు, చంపడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఏం చేశాడు సౌలు? ఏం చేశాడు దావీదు విషయంలో? కీడు చేసే ప్రయత్నం చేశాడు. ఇంకెలా ఉంది? ఇంకేమన్నాడు? ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉన్నందున అతడు బహుకోపం తెచ్చుకుని వారు దావీదునకు పది పదివేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకునగలడు అనుకున్నాను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విశ్వచూపు నిలిపాడంట. అప్పటి నుంచి అతని మనసు ఎలా ఉంది? ఎలాగైనా సరే దావీదుని తప్పించాలి, ఎలాగైనా దావీదుని లేపాలని ట్రై చేశాడు. మరి సౌలు దావీదు విషయంలో అంత ప్రయత్నం చేసినప్పుడు దావీదు కూడా అవకాశం వచ్చిందండి. దావీదు కూడా అవకాశం వచ్చింది. ఒకనొక సందర్భంలో గృహలోకి వెళ్తారు కదా, గృహలోకి వెళ్ళినప్పుడు ఏంటి దానికి ఒక మాట ఉంటుంది, ఇరవై నాలుగు అధ్యాయము మూడో వచనం మూడో లైన్ చూడండి. సౌలు సంకానే వర్తికి పోగా, పూర్వకాలం పద్ధతి కదా, వెళ్ళాడు, కొండలోకి వెళ్ళాడు. ఎవరు ఎవరినైతే వెతుకుతున్నాడో వాళ్ళే కొండలో ఉన్న లోపల గృహలో ఉన్నారు. అయితే ఇలా లోపలికి వెళ్ళిన సౌలు లోపలికి వెళ్ళిన తర్వాత దావీదుకి అవకాశం వచ్చింది. ఏం అవకాశం వచ్చింది? సౌలు ఒంటరిగా ఉన్నాడు, తన సైన్యం అంతా బయట ఉంది. అండ్ సింహాన్ని ఎలుగుబంటిని చంపినాడు, సౌలుని చంపడం పెద్ద లెక్క. ఎలుగుబంటిని సింహాన్ని జుట్టు పట్టుకుని నేలని కొట్టినాడు. సౌలుని చంపాలంటే జుట్టు దొరికితే చాలు దావీదుకి, నేలనేసి కొడతాడు, ఒకే దెబ్బకి చచ్చిపోతాడు అంతే. ఎవరు? సౌలు. కానీ దావీదుకి చంపడానికి అవకాశం వచ్చినప్పుడు కూడా చంపాడా? మరి ఏం చేశాడు ఆయన?
చెంగు, వస్త్రపు చెంగు ఏం చేశాడు? కత్తిరించాడంట. అంటే ఆయన ఎంత దగ్గరికి వెళ్ళాడు? అలా పట్టుకుంటే మనిషి దొరుకుతాడు, పట్టుకోగానే నేలనేసి కొడితే చచ్చిపోతాడు పాటు. కానీ దావీదు అటువంటి మనసు కలిగినవాడు కాదండి. ఎటువంటి మనసు కలిగిన వాడు? కీడు చేసినప్పుడు కూడా కీడుకి ప్రతి కీడు చేయనివాడు దావీదు. కాబట్టి దావీదు సంతతి నుంచి ఎవరు వచ్చారు? క్రీస్తు ప్రభు వచ్చాడు. క్రీస్తుని అంగీకరించిన మనము ఏం చేయకూడదు? మనం కూడా మనకి ఎవరైనా కీడు చేస్తే మనం కూడా ఏం చేయకూడదు? కీడుకి ప్రతి కీడు చేయకూడదు. అంటే కీడు చేసే మనసు మనసు మనకు ఉండకూడదు అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ఈరోజు చాలామంది కీడు చేస్తున్నారు. క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వాళ్ళనే కీడు చేసేలో చాలా ముందంజ ఉన్నారు. ఇంకా క్రైస్తవులకు రావడం ఎందుకు? క్రీస్తుని అంగీకరించడం ఎందుకు? వాళ్ళు క్రీస్తు రావడానికే ఇవన్నీ విడిచిపెట్టేసి క్రీస్తు నీ కొరకు నా కొరకు ఎలాగైతే జీవించాడో ఆయనకు బ్రతకడానికి తప్ప ఇవన్నీ మళ్ళీ మనం మన దగ్గర ఉంచుకుని మనం బ్రతకడానికి కాదు. కాబట్టి భక్తుల తర్వాత అనేక విషయాలు.